బాగా అందరికీ తెలుసు. 108 మంది మహిళలతో ఈ గోపూజ కార్యక్రమాన్ని నిర్వహించడానికి సిద్ధమైనటువంటి కళావతి గారు, అదేవిధంగా సరిత గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరడం జరుగుతున్నది. అదేవిధంగా మనకు ఈరోజు ఆతిథ్యాన్ని ఇస్తున్నటువంటి ఇంత మంచి కార్యక్రమానికి ఇంత పెద్ద సభలో ప్రతి ఒక్కరికి కూడా చూస్తూ ప్రతి ఒక్క కార్యక్రమాన్ని దగ్గరుండి చూస్తూ చేస్తున్నటువంటి మన శ్రీనివాస్ గారికి కూడా వారిని కూడా మన వేదికను ఆవిష్కరించవలసిందిగా కోరడం జరుగుతుంది. సరిత మేడం వాళ్ళ బ్రదర్ ఈయన శ్రీనివాస్ గారు. అదేవిధంగా మనకు ఏదైతే మనము పూజ చేయటానికి ఏవైతే అవసరం పడుతున్నాయో ద్రవ్యాలు, ఆ ద్రవ్యాలను కూడా తను వ్యాపారాన్ని పక్కకు పెట్టి వాటిని తీసుకొని వచ్చినటువంటి మన ప్రభాకర్ గారిని కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరడం జరుగుతున్నది. సేవా సమితి కరీంనగర్ జిల్లా విభాగానికి సంబంధించిన రమ్మ గారు కూడా వేదిక మీదకి రావాల్సిందిగా మనవి. అదేవిధంగా శ్రీ గౌరవనీయులైనటువంటి మన సత్యం గారు వేదికను ఆవిష్కరించవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా మన శ్రీ గౌరవనీయులైన తిరుపతి గారిని కూడా వేదికను ఆవిష్కరించవలసిందిగా కోరడం జరుగుతుంది. ఈరోజు చేయవలసిన కార్యక్రమాలు ఇంకా చాలా ఉన్నవి. మనం ఎప్పుడైతే పూజా కార్యక్రమం అయిపోయిందో, తీర్థప్రసాదాలు తీసుకున్న తర్వాత భోజన కార్యక్రమం కంప్లీట్ అయిన తర్వాత ప్రతి ఒక్కరికి కూడా ప్రమాణ స్వీకార కార్యక్రమం ఉంది. ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి అందరూ వచ్చిన వాళ్ళు ఎక్కడికి వెళ్లకుండా, భోజనం అయిపోయింది వెళ్ళొచ్చు అనుకోకుండా అందరూ ఉండి వాళ్ళకు సంబంధించినటువంటి సత్కారాన్ని కూడా స్వీకరించి వెళ్ళవలసిందిగా నా యొక్క విన్నపము. అదేవిధంగా మనకు గోప్రచారక్ సేవా సమితి ప్రతి విభాగానికి ప్రమాణ స్వీకారం అనేది జరుగుతుంది. అలాంటి ప్రమాణ స్వీకారానికి ముందుకు వచ్చినటువంటి మన చొల్లేటి సుబోధ్ గుప్తా గారు, Vasavi club international regional chairman, అదే కాకుండా ప్రముఖ వ్యాపారవేత్త, మంచి హృదయం కలిగినటువంటి మహానుభావుడు. తను గోప్రచారక్ సేవా సమితి ప్రమాణ స్వీకారకర్తగా లాంఛనంగా తీసుకోవడం జరిగింది.
అతను మా కోరికను మన్నించి వచ్చినందుకు చాలా కృతజ్ఞతలు కూడా తెలియజేయడం జరుగుతుంది. సో అదేవిధంగా మాట్లాడాలని చాలా ఉంది, కానీ ఈరోజు ఎక్కువ మాట్లాడలేకపోతున్నాను. ప్రతిరోజు మన విభాగ అధ్యక్షులు కార్యకర్తలచే మాట్లాడి మాట్లాడి నా టోన్ కూడా ఈ విధంగా కావడం జరిగింది. ఈ కొంచెం మాట్లాడుతున్నా అంటే అమ్మవారు దయ చూపించారు కాబట్టి మాట్లాడుతున్నాను. మిగతా కార్యక్రమాలన్నీ కూడా మన నవీన్ గారు, రామ్మోహన్ గారు, సుబోధ్ గుప్తా గారు, మన రఘువంశీ గారు మాట్లాడాల్సిందిగా కోరుచున్నాము. మన తెలంగాణ రాష్ట్ర అవోపా హైదరాబాద్ జోన్ అధ్యక్షులు రఘువంశీ గారు కూడా ధన్యవాదాలు.
అధ్యక్షులు, వ్యవస్థాపక అధ్యక్షులు టీకే గుప్తా గారికి సన్మానం జరుగుతుంది. అందరూ ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి. జై గోమాత, జై జై గోమాత, జై గోమాత, జై జై గోమాత. గారికి సన్మానం చేస్తుంది.
జై గోమాత, జై గోమాత.
జై గోమాత.
ఈ బతుకమ్మ పాటలు, అదేవిధంగా మన తెలంగాణ రాష్ట్రానికి బతుకమ్మ అంటే చాలా ప్రీతికరమైన పండుగ. అదేవిధంగా బతుకమ్మ అంటే మహిళలు చాలా ఇష్టపడే పండుగ. ఈ బతుకమ్మ పాటలు ఈమె మొదటి నుంచి రాయడం జరుగుతుంది. ఇందిరమ్మ గారు, ఈమె సిద్దిపేటలో ఉంటారు. సిద్దిపేట జిల్లాకి గో ప్రచారక సేవా సమితికి కూడా ఈమె అధ్యక్షురాలు. ఆ పాటలు రాస్తున్న టైంలో గోమాత మీద రాయమని చెప్పడం వల్ల ఆమె గోమాత మీద కూడా రాయడం జరిగింది. ఈ పుస్తకాన్ని ఆమె ముద్రణ చేసి చాలా ఖర్చు పెట్టి చాలా దూర ప్రాంతం నుంచి కష్టపడి ఇంత దూరం వచ్చి ఈ పుస్తక ఆవిష్కరణ చేయించుకున్నందుకు చాలా ధన్యవాదాలు. ఈ కార్యక్రమానికి ఇంత మంచిగా వినడము చూడటము అనేది ఎక్కడా జరగని విధంగా ఇప్పటి వరకు గోమాత పూజ అనేది ఒకరు ఇద్దరుపై గోమాతకు చేయగా చూసాం, కానీ గోమాతకి 108 మంది మహిళలతోని డ్రెస్ కోడ్ని చేయటం అనేది మన ఇండియాలోనే మొట్టమొదటిసారిగా ఈ గోప్రచారక సేవా సమితి ప్రారంభించడం జరిగింది. వీటన్నిటికీ సహకరించినటువంటి మహిళా మూర్తులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను.